హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. ఈరోజు ఫ్రాక్ కుట్టానండి. చూసారా, ఇవి క్లాత్లు వేయండి ఫ్రాక్ కుడతా. దానికి can can అది తయారు చేస్తూ మొత్తం వీడియో తీయలేకపోయాను. అంటే తెల్లవారుజామున తీయడానికి కూడా నాకు ఇంట్రెస్ట్ లేదండి. అప్పుడు ఏదో చిన్న చిన్న బిట్లు అక్కడక్కడ తీసానండి. ఫ్రాక్ అయితే ఇంచుమించు నాలుగైదు గంటలు పట్టినట్టు పట్టేసిందండి. ఇటువంటి అన్నీ అర్జెంట్ అర్జెంట్లో తగులుతుంటే టైం అంతా వాటికి కేటాయించవలసి వస్తుందండి. చాలా కష్టపడ్డాను. లాస్ట్కి అయితే ఇలా తేలిందండి దాని లుక్. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇవి వచ్చి నెట్ క్లాత్ అండి. దాని కింద సాటిన్ వేసాను, లోపల can can వేసాను, కాటన్ లైనింగ్ వేసానండి. బ్యాక్ సైడ్ వచ్చి హోల్ పెట్టి ఒక ఫ్లవర్ వేసానండి. దానికి హుక్సే పెట్టాను. బాగుందండి, బాగా వచ్చింది. సన్నగా ఉంటుందండి అమ్మాయి అయితేనే. ఫ్రా లాంగ్ వచ్చింది. కలర్ కూడా నైస్గా ఉందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.